హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం బదిలీ అయిన అదృష్టం అనే chandamama కథని చెప్పుకుందాం. రచన శ్రీ కోనే నాగవెంకట ఆంజనేయులు గారు. బదిలీ అయిన అదృష్టం కథ. హేలాపురిలో బాలయ్య, భద్రయ్య అనే యువకులు చిన్నతనం నుంచి మిత్రులు. ఇద్దరికీ పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. ఇద్దరిలో బాలయ్య నెమ్మదస్తుడు, సద్బుద్ధి కలవాడు. భద్రయ్య బుద్ధి ప్రవర్తన దీనికి పూర్తిగా వ్యతిరేకం. పరిచయస్తులనే కాక అంతగా పరిచయం లేని కొత్త వాళ్లను కూడా అవహేళనగా మాట్లాడుతూ వాళ్లకు బాధ కలిగించి ఆనందించడం అతడి స్వభావం. ఆ ఏడు రాజధానిలో రాజుగారి జన్మదిన వేడుకలు వైభవంగా జరగనున్నాయని తెలిసి ఇద్దరూ రాజధానికి బయలుదేరారు. బయలుదేరే ముందు భద్రయ్య బాలయ్యతో, చాలా కాలం తర్వాత రాజధానికి వెళుతున్నాం. దారిలో మనం ఎన్నో వింతలు విశేషాలు చూడగలం. ఎందుకైనా మంచిది, తిరిగి వచ్చేంతవరకు మనం ఎవరం ఎవరైనది ఇతరులకు తెలియకుండా ఉండడం మంచిది, సరేనా అన్నాడు. ఈ మాటలకు బాలయ్య ఆశ్చర్యపోతూనే సరేనన్నట్టు తల ఊపాడు. ఇద్దరూ మధ్యాహ్నం వేళకు దారిలో ఉన్న సుగంధపురి శివార్లకు చేరారు. ఆ సరికి ఇద్దరికీ బాగా ఆకలి కాసాగింది. వాళ్ళు సమీపంలో ఉన్న ఒక పూరి గుడిసె దగ్గరకు వెళ్ళారు. ఆ గుడిసెలో నా అన్న వాళ్ళెవరూ లేని ఒక పేదరాలుంటున్నది. బాలయ్య ఆమెను పలకరించి తాము రాజధానికి వెళుతున్నట్టు చెప్పి, అవ్వా, బాగా ఆకలిగా ఉంది, ఇంత అన్నం పెట్టగలవా? నీ రుణం ఉంచుకోన్లే అన్నాడు. అలాగే నాయనా, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అని అవ్వ వంట పని ప్రారంభించి కొద్దిసేపట్లో వంట కాగానే ఇద్దరినీ భోజనానికి పిలిచింది. ఆకలి దహించుకుపోతుండడంతో మిత్రులిద్దరూ కాళ్ళు చేతులు కడుక్కుని విస్తళ్ల ముందు కూర్చున్నారు. అవ్వ వడ్డించిన చింతకాయ పచ్చడి, పచ్చి పులుసులతో వేడివేడి అన్నం ఆవురావురుమంటూ తృప్తిగా తిన్నారు మిత్రులిద్దరూ. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి తిరిగి బయలుదేరుతూ బాలయ్య అవ్వ చేతిలో కొన్ని రాగిమాడలుంచి, కమ్మని భోజనం పెట్టావు అవ్వా, ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేం, ఈ రాగిమాడలు మాత్రం ఇవ్వగలుగుతున్నాం అన్నాడు చిన్నగా నవ్వుతూ.
దానికి అవ్వ, ఆకలిగొన్న వారికి ఇంత ముద్ద పెట్టడం కన్నా పుణ్యం ఏముంటుంది? అయినా పుణ్యం మాట ఏమోగాని నాయనా, నన్ను కొన్నాళ్లుగా ఒక విచారం బాధిస్తున్నది అన్నది. ఏమిటది అవ్వా అని అడిగాడు బాలయ్య. ఈ ముసలితనంలో కొన్నాళ్లుగా నడుంనొప్పితో బాధపడుతున్నాను. డబ్బు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకునే తాహతు లేనిదాన్ని. చాలామందిని అడుగుతున్నాను. ఈ నొప్పి నయమయ్యే చిట్కా ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగింది అవ్వ. ఆ వెంటనే భద్రయ్య ముసలావిడ్ని ఆట పట్టించడానికి మంచి అవకాశం చిక్కిందనుకుంటూ, నీ నడుం నొప్పి నయం చేసే చిట్కా నాకు తెలుసు అవ్వా. నీ పెరట్లో ఉన్న చింత చెట్టు కొమ్మకు తాడు కట్టి దాని కొసను నీ నడుముకు బిగించుకుని 10 సార్లు అటూ ఇటూ ఊగావంటే నీ నడుం నొప్పి చేత్తో తీసేసినట్టు మాయమైపోతుంది. ఒకవేళ ఆ చిట్కాకు తగ్గకపోతే ఆ చెట్టు పక్కనే గొయ్యి తవ్వి అందులో గొంతు వరకు మట్టి కప్పుకుని ఒక 4 గంటల పాటు నిలబడి ఉంటే నొప్పి తగ్గడం 100కి 100 పాళ్ళు ఖాయం అన్నాడు. నువ్వేదో మంచి చిట్కా వైద్యం చెప్పినట్టుంది నాయనా. నడుంనొప్పి తగ్గితే నలుగురికి నీ పేరే చెప్పుకుంటాను. ఇంతకు నీ పేరేమిటి నాయనా అని అడిగింది అవ్వ. భద్రయ్య తడుముకోకుండా బాలయ్య వైపు కొంటెగా చూస్తూ, నా పేరు బాలయ్య. మాది హేలాపురి. గంటలవారి చెరువు దగ్గరే నా నివాసం అని చెప్పాడు. అమాయకురాలైన ఆ ముసలావిడ్ని భద్రయ్య ఆ విధంగా ఆట పట్టించడం బాలయ్యకు నచ్చలేదు. అయినా ఆమె త్వరలోనే ఈ చిట్కా వైద్యం అంతా వేళాకోళం అని గ్రహిస్తుందనుకున్నాడు. తర్వాత మిత్రులిద్దరూ రాజధాని చేరుకుని రంగరంగ వైభోగంగా జరిగిన రాజుగారి జన్మదిన వేడుకలు చూసి హేలాపురి తిరిగి వచ్చేశారు. 10 ఏళ్ల కాలం ఇట్టే గడిచిపోయింది. ఒకనాడు బాలయ్య, భద్రయ్యలు ఊరి రచ్చబండ దగ్గర కబుర్లాడుకుంటుండగా ఒక కొత్త వ్యక్తి అక్కడికి వచ్చి, ఈ ఊళ్ళో బాలయ్య అనే ఆయన ఇల్లెక్కడో మీకు తెలుసా అని అడిగాడు. నేనే బాలయ్యను, మీరెవరు, సంగతేమిటి అని అడిగాడు బాలయ్య. ఆ వ్యక్తి సుగంధపురి నుంచి వచ్చాడు. సుగంధపురి శివార్లలో ఉండే ఒక ముసలావిడ చనిపోతూ తన ఆస్తి మొత్తం 20,000 వరహాలు, డాబా ఇల్లు, 10 ఎకరాల పొలం హేలాపురి గంటలవారి చెరువు దగ్గర ఉండే బాలయ్యకు చెందేలా పత్రం రాయించింది. ఆస్తిని స్వాధీనం చేసుకోవడానికి వెంటనే బయలుదేరి రమ్మని సుగంధపురి గ్రామాధికారి బాలయ్యకు పంపించిన వర్తమానంతో ఆ వ్యక్తి వచ్చాడు. ఇది విని బాలయ్య, భద్రయ్యలు ఆశ్చర్యపోయారు. ఆ ముసలావిడ ఎవరో వాళ్ళకి వెంటనే గుర్తుకు వచ్చింది. ఆ పేదరాలికి ఇంత ఆస్తిపాస్తులు ఎలా కలిగాయో వాళ్లకు అర్థం కాలేదు. వాళ్ళు ఆ మరుక్షణం బయలుదేరి సుగంధపురి గ్రామాధికారిని కలిసిన తర్వాత జరిగిందేమిటో తెలియవచ్చింది. భద్రయ్య ఇచ్చిన ఆకతాయి చిట్కా వైద్యం మేరకు ముసలావిడ తన నడుంనొప్పి నయం చేసుకునేందుకు చింత చెట్టు కొమ్మకు తాడు కట్టి రెండవ కొసను నడుముకు కట్టుకుని ఊగింది. ఆ సమయంలో ఎండిన చెట్టు కొమ్మ విరిగి పక్కన ఉన్న తొర్రలోంచి ఆమె పూర్వీకులెవరో పెద్ద చెంబులో దాచిపెట్టిన వరహాలు బయటపడ్డాయి. చింతకొమ్మ చిట్కా నడుంనొప్పి కుదర్చకపోవడంతో భద్రయ్య చెప్పిన రెండో చిట్కా ప్రకారం ఆమె గొయ్యి తవ్వుతుండగా అందులో ఒక రాగి బిందె నిండు బంగారు వరహాలతో బయటపడింది. ఈ విధంగా ముసలావిడ దారిద్ర్యం తీరిపోవడంతో సమర్థుడైన వైద్యుడితో వైద్యం చేయించుకుని నడుంనొప్పి నుంచి బయటపడి చక్కని ఇల్లు, పొలాలు కొనుక్కుని పనివాళ్లను పెట్టుకుని కొంతకాలం సుఖపడి ఈ మధ్యనే చనిపోయింది. ఆమెకు వారసులంటూ ఎవరూ లేకపోవడంతో ఇంత సంపదకు కారకుడైన హేలాపురికి చెందిన బాలయ్యకు తన ఆస్తి చెందాలంటూ పత్రం రాయించింది. భద్రయ్య ముసలావిడ్ని ఆట పట్టించడానికి చేసిన ఆకతాయి పనిలో భాగంగా అతడు తన పేరు బాలయ్య అంటూ చెప్పడంతో ఇప్పుడు అదృష్టం బాలయ్యను వరించింది. భద్రయ్య కారణంగా ఇంత ఆస్తి తనకు చెందడం న్యాయం కాదనిపించింది బాలయ్యకు. అతడు ఆ సంగతి గ్రామాధికారికి చెప్పి ఆస్తిని భద్రయ్య పరం చేయమన్నాడు. ఇందుకు గ్రామాధికారి ఒప్పుకోక చనిపోయే ముందు వ్యక్తులు రాసిన ఇలాంటి పత్రాలను మార్చడం ఎవరి తరమూ కాదు అంటూ అవ్వ ఆస్తిపాస్తులను బాలయ్య పరం చేశాడు. ఈ జరుగుతున్నదంతా దిగాలు పడి చూస్తున్న భద్రయ్యతో బాలయ్య, దిగులు పడకు భద్రం, నీ ఆకతాయి చేష్టల కారణంగా మేలు కీడు రెండూ జరిగినాయి. ఆఖరి రోజుల్లో అవ్వ అంతో ఇంతో సుఖపడింది. మనకు మాత్రం ఇది బదిలీ అయిన అదృష్టం. ఇక నుంచైనా 10 మందితో మర్యాదగా మంచిగా మసులుకోవడం అలవరుచుకో అని తనకు సంక్రమించిన ఆస్తిలో సగం భద్రయ్యకు రాసి ఇచ్చాడు. ఇదండి బదిలీ అయిన అదృష్టం అనే కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.